మనకు మాఘమాసము అయిపోవచ్చిందండి. మనకు రేపు మహాశివరాత్రి, తర్వాత అమావాస్య, మనకు మాఘమాసం కంప్లీట్ అవుతుంది, పూర్తవుతుంది. అయితే ఇంతవరకు మనము మాఘస్నానం చేసినా చేయకపోయినా రేపు ఎల్లుండి ఈ మాఘస్నానాలు చేసి సూర్య నమస్కారం చేసుకొని సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల మరియు ఈ కథను వినడం వల్ల మనకు ఆ మాఘమాస వ్రతము చేసిన ఫలితం పొందుతాము అని మనకు మాఘ పురాణం తెలియజేస్తుంది. కాబట్టి తప్పకుండా అందరూ వినడానికి ప్రయత్నం చేయండి, వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన మాఘమాసంలో మాఘ స్నానం యొక్క మహిమను తెలిపే ఈ కథను విందాం. గృత్స్నమద మహర్షి జహ్నుమునితోని చెప్తూ ఉన్నాడు ఈ మాఘ స్నానం యొక్క మహత్యాన్ని. మాఘమాసంలో నదీ ప్రవాహ స్నానం చేస్తే శ్రీహరిని పూజించి మాఘవ్రతము ఆచరించిన వాడికి పుణ్యము భాగ్యమును ఎలా కలుగుతుందో చెప్తాను విను జహ్నుముని అని జహ్నుమునికి చెప్తూ ఉన్నాడు అనమాట. అలా ఎవరైతే మాఘమాసంలో నదీ ప్రవాహ స్నానం చేసి శ్రీహరిని పూజిస్తారో వారు దివ్య విమానమునెక్కి పూజ్యుడై తన వంశం వారినందరినీ ఉద్ధరించగలుగుతాడు, పుణ్యలోకాన్ని చేరుకుంటాడు. ఈ విషయాన్ని తెలిపే ఒక మంచి దివ్యమైన కథను నీకు చెప్తాను వినుము అని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. పూర్వము ద్వాపర యుగంలో విదేహ దేశంలో క్రూర అని పేరు గల ఒక శూద్ర స్త్రీ ఉన్నది. ఆమె ఒక రైతు భార్య. ఆమెకు మిక్కిలి కోపం గలది. ఆ దంపతులకు జ్ఞాని అయిన పుత్రుడు కలిగిండు. ఆ పుత్రుడు చాలా జ్ఞానవంతుడు, దయావంతుడు, ధర్మాచరణము నిష్ట కలిగిన వాడనమాట. పుట్టడము శూద్రుల ఇంట్లో పుట్టినప్పటికీ ఆయన ధర్మాచరణ చేసేవాడు. అటువంటి ఉత్తముడైన పుత్రుడికి వీళ్ళు వివాహం చేసిండ్రు. వాడి భార్య కూడా పతిభక్తి కలిగింది, చాలా ఉత్తమురాలు. ఆమె కూడా ధర్మకార్యాలను చేయడము, అందరితో అందరికీ సహాయంగా ఉండడము, బంధువులకు, దీనులకు, అతిథులకు అందరికీ యథాశక్తి సేవ చేస్తూ ఉండేది. అత్తమామలకు ఎప్పుడూ కూడా సేవ చేస్తూ ఉండేది, ఎదురు మాట్లాడేది కాదు. అటువంటి కోడలు. మరి ఈ క్రూర కోడలిని ఏ దోషం లేకున్నా కూడా ఎప్పుడు నిందిస్తూ ఉండేది, తిడుతూ ఉండేది. అప్పుడప్పుడు ఆమె భర్తను, కోడలిని హింసిస్తూ ఉండేది. పాపము ఆ కోడలు ఇది పూర్వజన్మ కర్మ ఫలమని తలిచి అత్తమామలు పెట్టు హింసలను భరిస్తూ ఓర్పుతో వినయ విధేయతలతో వారికి యథాశక్తి సేవలు చేస్తూ కాలం గడిపేది. ఆమె ఉత్తమురాలు కాబట్టి ఆమె ధర్మాన్ని నిర్వర్తించేదట. ఇలా ఒకరోజు ఈ హింసను పొంది దుఃఖిస్తూ ఉన్న భార్యను చూసి ఆ క్రూర యొక్క పుత్రుడు తన తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి ఈ విధంగా అంటున్నాడు. నాయనా, అమ్మ, నా మాటను వినండి. నా మాట కీర్తిని కలిగించేది, ధర్మమును సాధించేది. మీకు కోడలిపై కోపం ఎందుకు? కలహంనకు కారణం ఏంటిది? మీ శరీరములకు బాధను కలిగించు ఈ కోపంతో మీకేం ప్రయోజనము? సర్వ సంపదలు నశింపజేస్తుంది ఈ కోపము. ఈ కలహం వల్ల నేను కానీ నా భార్య కానీ మీకేమి అపకారం చేశాము? మీ ఈ కోపానికి కారణం ఏంటిది? అసలు మీ కోపం రావడానికి కారణము నాకైతే ఏమీ బోధపడటం లేదు. పెరిగిన కోపం చేత ఆయువు క్షీణిస్తుంది. ధనము, కీర్తి, సుఖము, గౌరవము, జ్ఞానము అన్నీ కూడా నశిస్తాయి. మరి సర్వజ్ఞులైన పెద్దలైన మీరే కోపము మాని మాయందు దయచూపి సర్వజన సమ్మతమైన విధంగా మీరు నడుచుకుంటే మంచిది కదా అని ఆ పుత్రుడు ఆ క్రూరతో తల్లిదండ్రులతోని చెప్పిండట. అప్పుడు పుత్రుని మాటలు విన్న క్రూర భర్తతో పాటు మిక్కిలి కోపంతోని, మూర్ఖుడా, పో పొమ్ము, నీవెంత నీ భార్య ఎంత, తల్లిదండ్రులకు ఇట్లా నీతి బోధన చేస్తూ ఉంటావా? నిన్ను నీ భార్యను ఏమి చేసినా తప్పులేదు, మేమేమి చేసినా తప్పులేదు అని పలికి కొడుకును కోడల్ని మళ్ళా మాటి మాటికి పలుమార్లు నిష్కారణంగా కొట్టడము, తిట్టడము చేస్తూ ఉన్నదట.
ఇట్లా దెబ్బలు తింటూ పుత్రుడు దోషము పొందుతూ ఉన్నాడు, భార్యను రక్షించుకోలేకపోతున్నాడు. కానీ సహజమైన శాంతాన్నే పొందిండు. ఆయన ధర్మంగా నడుచుకుంటూ ఉన్నాడు. తల్లిదండ్రులకు ఎదురు తిరగకుండా తను ధర్మ మార్గంలోనే ఉన్నాడట. అయితే ఈ విధంగా వాళ్ళు ఇబ్బందులు పెడుతూనే ఉన్నారట. మరి మేము ఏం చేసినా తప్పు లేదు అని ఇంకా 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 తప్పులు చేస్తూనే ఉన్నారట. తల్లిదండ్రులకు సమానమైన దైవం వేరొకటి లేదు, స్త్రీకి భర్తను మించిన దైవం లేదు, విష్ణువుతో సమానమైన గంగతో దేవుడు లేడు, గంగతో సమానమైన తీర్థం లేదు అని తలుచుకుంటూ భార్యను తగు మాటలతోని ఊరడిస్తూ ఆ కొడుకు ఇంకా పాపం ఓర్పుగా ఉంటున్నాడట బాధపడుతూ. ఇట్లా ఉండగా ఆ కోపిష్టి అయిన క్రూర వీళ్ళు ఇంకా అంటే చూడండి, సహనానికి సహనం పరీక్ష అన్నట్టు ఈ క్రూర కోడల్ని కొట్టి ఒక గదిలో ఉంచి తలుపులను మూసివేసిందట. ఆమె కుమారుడు చూస్తూ ఉన్నాడు, ఇది ఎంత ఘోరమైన పరిస్థితి కదా. అయినప్పటికీ తల్లిదండ్రులను ఏమీ అనలేక పితృభక్తితోని వాళ్లకు సేవలు చేస్తూ ఉన్నాడట. కానీ ఆమె ఏమీ మాట్లాడలేదట, మౌనంగా ఉన్నాడట. అయితే ఆమెను ఆ గదిలో నిర్బంధం చేసిండ్రు వాళ్ళు. అట్లా 7 రోజులు అన్నము నీళ్లు లేకుండా ఆ నిర్బంధంలో ఉందట. ఆ ఇరుగు పొరుగు వాళ్ళందరూ, బంధువులు, మిత్రులు అందరూ కూడా అయ్యో క్రూరా, ఇదేం పని, నువ్వు ఇట్లా చెయ్యకూడదు అని పాపము ఈమెకు చెప్తూ ఉన్నారట. అయినా కూడా క్రూర వారి మాటలు వినిపించుకోవడం లేదట. కోడల్ని అట్లే నిర్బంధించి పీడిస్తూ ఉన్నది. ఇక 7వ రోజు వచ్చింది. 6 రోజులు గడిచిపోయింది. ఎవ్వరు చెప్పినా వినలేదు ఆమె. తిండి లేదు, నీళ్లు లేవు, ఏమీ లేదు కోడలికి. అయితే కోడలు అన్నము నీరు లేక ఎలా ఉందో దుఃఖిస్తూ కృషించి మరణించిందట ఆమె ఆ రూమ్లోనే. మరి 12వ రోజు ఈ క్రూర కుమారుడు, అయ్యో 12 రోజులు అయిందే, నా భార్య ఎలా ఉందో ఏమో అని మెల్లగా తలుపు తీసి చూసిండట. చూసే వరకు మరణించిన భార్య కనిపించింది. సంతాపం చెందిండు, ఆశ్చర్యపోయిండు. చేసేదేముంది, అయితే ఆయన పడిపోయిండు స్పృహ తప్పి. కొంచెం సేపటికి ఈయనకి స్పృహ వచ్చిందట. చాలా బాధపడ్డాడు. అయితే ఈయనే గాలికి పడ్డ చెట్టులాగా దుఃఖభారం చేత నేల మీద పడ్డాడు కదా. అప్పుడు ఈ క్రూర చూసిందట. చూసి తలుపు తెరిచి ఉంది ఏంటి అని గమనించి కోపం చెందిందట ఇంకా కుమారుడి మీద, నువ్వు తలుపు తీసినావు ఎందుకు అని. అప్పుడు మరణించిన కోడల్ని చూసింది. చూసి ఆమె కూడా దుఃఖ వివశుడైన పుత్రుణ్ణి చూసింది. ఆశ్చర్యంగా ఆమె కూడా దుఃఖం వచ్చిందట. అప్పుడు అనుకోకుండా ఆమె కూడా పాపం చేతులతో మొహాన్ని పట్టుకొని కొట్టుకుంటూ విపరీతంగా దుఃఖించిందట ఆమె. ఆమె ఏడ్పును చూసి అందరూ ఏమంటారు అప్పుడు చెప్పండి? విషమును పెట్టింది ఆమెనే, కోపం అనే విషయంతో ఆమెను కడతేర్చే వరకు వదిలిపెట్టలేదు. ఇప్పుడేమో పైగా ఏడుస్తూ ఉంది. అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకొని ఏడిస్తే ఏం లాభం వస్తుంది? ఇంతమంది బంధుమిత్రులు చెప్పినా కూడా ఆమె అర్థం చేసుకోలేదు. అయితే ఈ విధంగా వాళ్ళే పాపం ముందుకు వచ్చి అందరూ వీళ్ళను తిట్టి క్రూరను నువ్వు చేయబట్టే ఈ విధంగా ఈమె చనిపోయింది అని ఆ కోడలి శవాన్ని తీసుకొని వెళ్ళి దహనం చేసిండట. ఈ క్రూర కుమారుడు కూడా దుఃఖాన్ని భరించలేక ఇక అక్కడ ఉండలేక గంగా తీరానికి పోయాడట. అక్కడ కొంతకాలం ఉండి ఆ దుఃఖిస్తూ దుఃఖిస్తూ అదేవిధంగా మరణించిండట ఆ క్రూర కుమారుడు కూడా. ఈ క్రూర పశ్చాత్తాపం చెందింది అప్పుడు, అయ్యో వాళ్ళని ఎందుకు అని అంతా అయిపోయినాక. అప్పుడు పుత్రశోకాన్ని కూడా భరించలేకపోయింది. ఇక పుత్రుడు కూడా వెళ్ళిపోయిండు, వీళ్ళకి ఏమైంది, ఈమె ఎందుకు దుఃఖిస్తుంది, ఇప్పుడు కోడలు కొడుకు ఇద్దరు లేరు, ఎవరిని బాధ పెట్టదామన్నా పెట్టే వాళ్ళు ఎవరు లేరు, కాబట్టి ఆమెనే దుఃఖించింది. ఇక దుఃఖించి ఆమె భర్త కూడా శోకిస్తూ ఉన్నాడు, ముందుగా జాగ్రత్త పడలేదు, ఇప్పుడేమో దుఃఖిస్తూ ఉన్నారు. వారు అట్లా అధికంగా శోకిస్తూ జనులందరూ విచారిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు విచారించి ఏం లాభము? మీరు సమయానికి మేము చెప్పినప్పుడేమో వినలేదు, ఇప్పుడు విచారించి లాభం ఏముంది? కావాల్సిందే అయిపోయింది, కోడలు చనిపోయింది, కొడుకు చనిపోయిండు. పుత్రశోకాన్ని భరించలేక నిద్రాహారాలు మానేసిండ్రట అప్పుడు వాళ్ళ మీద ప్రేమతోని. వారు కొంతకాలానికి ఆ విధంగా ఉండి ఉండి వాళ్ళు కూడా మరణించారు.
అప్పుడు యమలోకానికి చేరుకున్నారు. వీళ్ళు ఇంత బాధ పెట్టిండ్రు కదా కాబట్టి వారు అసిపత్ర నరకము అంటే అదట కత్తుల బోను, దాంట్లో వీళ్ళు శిక్ష అనుభవించిండ్రు. ఎందుకంటే కోడల్ని కొడుకును హింసించినందుకు. ఆ తర్వాత చంపా తీరంలో సర్పాలై జన్మించిండ్రట వీళ్ళిద్దరు, ఈ దంపతులు. ఒక రావి చెట్టు తొర్రలో నివసిస్తూ ఉన్నారట. కొంతకాలానికి అక్కడికి ధీరుడు ఉపధీరుడు అని ఇద్దరు మా సజ్జనులు అక్కడికి వచ్చిండ్రట. వచ్చి చంపా నదిలో మాఘస్నానం చేసి చక్కగా ఆ చెట్టు కిందకే కూర్చొని శ్రీహరిని పూజించుకొని మాఘమాస మహిమను, ఈ పురాణాన్ని చెప్పుకున్నారట, చదువుకున్నారు వాళ్ళు ఒకరితో ఒకరు. ఆ విధంగా ఈ సర్పదంపతులు ఆ శ్రీహరి పూజను చూసిండ్రు కళ్ళతోని, శ్రీహరి మహిమను విన్నారు. ఆ విధంగా వాళ్ళ పాపాలన్నీ పోయినాయట, పుణ్యం కలిగింది వారికి. వారు వెంటనే సర్పదేహాలను విడిచి దివ్య దేహాలను పొందిండ్రు. వారికై దివ్య విమానం వచ్చింది, శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకున్నారు. ఈ విధంగా ఈ మాఘమాస మహత్యాన్ని జహ్నుమునికి గృత్సమద ముని జహ్నుమునికి చెప్పి ఈ విధంగా అంటున్నాడు. మాఘమాస వ్రతము ఇటువంటిది అని ఎంతకాలం చెప్పినా కూడా మనము వింటూనే ఉంటాము, ఇంకా వినాలి అనే కోరిక కలుగుతుంది. అటువంటి గొప్పనైనది ఈ మాఘమాసము. ఈ మాఘమాసాన్ని స్నానం చేసి ఎంతోమంది ఉత్తమ మునులు, సజ్జనులు, రాజులు, వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు, పురుషులు, స్త్రీలు, పిల్లలు, అంటే సర్పాలు, కుక్కలు, ఎద్దులు, తొండలు, పిశాచాలు, ఇట్లా ఒకటని చెప్పడం ఏంటిది, సమస్త జీవ ప్రాణులు, సర్వ ప్రాణులు కూడా ఈ మాఘమాస వ్రతం ఆచరించటం వల్ల ఉత్తమ గతులను పొందారు. ఎట్టి పాపాత్ముడైనా సరే మాఘమాస వ్రతము ఆచరిస్తే చేసిన పాపాలు పోయి పుణ్యలోకాలు కలుగుతాయి అని తెలియజేసిండనమాట.
ఇట్లా ఎన్నో ఉదాహరణలు ఎన్ని చెప్పినను మనకు ఇంకా వినాలనే కోరిక కలుగుతుంది. అటువంటి ఉత్తమమైన మాసము ఇది. కాబట్టి మనము ఈ మాఘ వ్రతాన్ని ఆచరించడము సర్వదా శ్రేయస్కరము అందరికీ అని తెలియజేసిండు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, మన కోపమే మన శత్రువు అని మనకు చెప్పిండు. మన శాంతమే మన మిత్రువు. మన కోపం వల్ల ఇతరులను నశింపజేయడమే కాదు, దానివల్ల మనం కూడా నష్టపోతాం. ఇక్కడ క్రూర దంపతులు వాళ్ళ ఆయుష్ను కోల్పోయినరు, వాళ్ళ ఆనందాన్ని కోల్పోయినరు, వాళ్ళ సంపదలు కోల్పోయినరు, వాళ్ళ సుఖాలను కూడా కోల్పోయినరు. వాళ్ళకి సుఖం లేదు, ఇతరులకు సుఖం లేదు. కాబట్టి కోపము అనేది అంత చెడ్డది. కాబట్టి కోపాన్ని నియంత్రించుకోవాలి. మరి సజ్జనులను బాధించడం వల్ల మనకు కూడా కష్టాలే వస్తాయి. కానీ మనం ఉత్తమ లోకాలకు చేరుకోము, నరక బాధలు అనుభవించవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మరియు మనుషులు ఉన్నప్పుడు మంచిగా కలిసిమెలిసి ఉండాలి. వాళ్ళు పోయినాక చింతించింది. కోడలు ఉన్నన్ని రోజులు ఆమెను రాచి రంపాన పెట్టింది, ఉన్నదానికి లేని దానికి అన్నిటికీ తిడుతూ ఆమెను హింస పెట్టింది. ఆమె పోయినాక ఏడుస్తూ కూర్చుంది. ఉన్నప్పుడు ఈమె ఆమెను చూసి ఆనందించలేదు, ఆమె సేవ చేస్తే సంతోషపడలేదు. కాబట్టి ఆమె పోయిన తర్వాత కూడా ఈమెకి దుఃఖమే మిగిలింది. అంటే కోపం వల్ల మనకు దుఃఖమే, బాధనే తప్ప సుఖము అనేది మనము పొందము. ఎవరైనా సరే ఇలా చేయకూడదు అని మనం తెలుసుకోవాలి ఈ కథ ద్వారా. మాఘమాసమే కాదు, ఏ మాసంలో అయినా కూడా ఇటువంటివి చేయడం వల్ల అది పాపభారాన్ని పెంచుతుంది తప్ప పుణ్యాన్ని కలిగించదు. పుణ్యం అంటే ఏమిటి? ఇతరులకు సంతోషాన్ని కలిగించడం చే పని పుణ్యం, ఇతరులకు దుఃఖాన్ని కలిగించే పని పాపం. మనం ఇతరులకు దుఃఖాన్ని కలిగిస్తే అది మనకు దుఃఖాన్నే ఇస్తుంది. మనం చేసే పనులు, కర్మలు ఎటువంటివి అంటే అద్దం లాంటివి. మనము ఏ విధంగా ఉంటామో మన ప్రతిబింబమే అద్దంలో కనిపిస్తుంది. అదేవిధంగా మనం చేసే పనులు ఎలా ఉంటాయో మనం పొందే ఫలితం అదే విధమైన ఫలితాన్ని పొందుతాము అని తెలుసుకోవాలి అందరూ అని మనకి మా మునులు తెలియజేస్తున్నారు. కాబట్టి అందరూ తప్పకుండా వినండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.